హాయ్, నమస్తే, welcome to C N U life story YouTube channel. నేను మీ శ్రీనివాస్, స్టోమా బాయ్, cancer పేషెంట్ని. సో మీ అందరికీ thanks నన్ను ఇట్లాగే సపోర్ట్ చేస్తున్నందుకు. సో మీ అందరికీ అంటే ఇట్లా బ్యాగ్ ఉన్న వాళ్ళకి కానీ మీరు చూసే వాళ్ళకి కూడా ఒక డౌట్ రావచ్చు, ఇట్లా బ్యాగ్ అది యూజ్ చేస్తూ బయట తిరగడము ఎట్లా ఉంటుంది, తెలుస్తుందా, కనిపిస్తుందా, అది దానికి దాని మీద నుంచి డ్రెస్ చేసుకుంటే ఏదైనా ఇబ్బంది అనిపిస్తుందా, ఎట్లా, దాని గురించి మీకు కొన్ని డౌట్స్ ఉండొచ్చు. సో మా జస్ట్ ఒక టూ త్రీ ఫోర్ మినిట్స్ మీకు షార్ట్గా చెప్తాను, మేము అంటే దాని గురించి ఎట్లా డ్రెస్అప్ అవుతాం, ఎట్లా చేసుకుంటాం అని చెప్పేసి. సో యాక్చువల్గా బ్యాగు ఇప్పుడు మనకి పెట్టుకునేటప్పుడు ఎట్లాగైనా పెట్టుకోవచ్చు. ఇప్పుడు అంటే మన లో ఇది దాన్ని ఏమంటారు, పెట్టుకునే విధానం ఇట్లా స్ట్రైట్గా పెట్టుకోవచ్చు. ఒక నిమిషం మీకు చూపిస్తాను, సారీ. ఓకే, ఇప్పుడు ఇట్లా ఉంది కదా బ్యాగు, స్ట్రైట్గా ఉంది కదా, మనం పెట్టుకునేటప్పుడు ఈ ఈ విధంగా కూడా పెట్టుకోవచ్చు, ఇట్లా పెట్టుకోవచ్చు. లేదంటే దీనికి ఒక బెల్ట్ ఉంటుంది, మీకు ఇంతకుముందు కూడా చెప్పాను, బెల్ట్ ఉంటుంది, ఆ బెల్ట్తోనే పెట్టుకోవచ్చు. ఇప్పుడైతే ఇట్లా మీకు ఇట్లా కనిపిస్తుంది కదా. సో ఇది బనీను, మీకు మామూలు క్యాజువల్గా చెప్తాను డ్రెస్అప్ ఎట్లా అవుతాము మేము అని చెప్పేసి. సో మామూలుగా ప్యాంట్ వేసుకున్నప్పుడు ఇట్లా ప్యాంట్ లోపలికి ఇది పెట్టేసుకొని, ఇట్లా ప్యాంట్ లోపలికి ఇట్లా పెట్టేసుకొని దాని మించి నేను ఇట్లా బనీన్ వేసేసుకున్నాను అనుకోండి, ఇది ఎంత టైట్ అయినా చేసుకుంటాను, ఇబ్బంది ఏం కాదు. ఇప్పుడు ఇబ్బంది ఇప్పుడు ఏదో మోషన్ అది వచ్చినప్పుడు మనకు కొంచెము ఉబ్బడం అట్లా తెలుస్తుంది కాబట్టి ఎప్పుడైనా మనం దాన్ని ఓపెన్ చేసుకొని క్లియర్ చేసుకోవచ్చు. సో చూసారు కదా, తెలుస్తుందా ఇప్పుడు మీకు అంతా కొద్దిగా లైట్గా హైట్ తెలుస్తుంది కానీ ఇబ్బంది ఏం లేదు మీకు, అంత కంఫర్ట్ అన్కంఫర్ట్గా ఏం అనిపిస్తుంది తెలుస్తలేదు కదా, ఇబ్బంది ఏమి ఉండదు అట్లా. సో ఇట్లా వేసుకోవచ్చు. దీన్ని లుంగి కట్టుకుంటే మాత్రం నేను ఇక్కడ బ్యాగ్ మీద నుంచి కూడా ఇక్కడ వరకు కూడా కట్టుకుంటాను లుంగి, కొంచెం ఇబ్బంది లేకుండా. సో అంటే ఇప్పుడు మీకు షార్ట్ అది ట్రాక్ అది వేసుకొని చూపించాను కదా, మామూలుగా ఇది కాకుండా మన జీన్స్ వేసుకున్నా ఏది వేసుకున్నా అంతే సిచ్యువేషను. బ్యాగుని లోపల పెట్టేసుకొని టై టక్ చేసుకోవడమే. కొంచెం లూజ్ అవి వేసుకుంటే కొద్దిగా కనిపించదు. సో సన్నగా ఉన్న వాళ్ళకైతే ఇంకా కొంచెం బెనిఫిట్, ఎక్కువ ఏం కనిపించదు. కొద్దిగా ఇక్కడ పొట్ట ఉన్న వాళ్ళకైతే కొద్దిగా లై సైడ్కి కొంచెం ఉబ్బినట్టుగా కనిపిస్తుంది అంతే. మామూలుగా మోషన్ వచ్చినప్పుడు, గ్యాస్ వచ్చినప్పుడు కొంచెం ఉబ్బినట్టు తెలుస్తుంది కదా మనకి ఎట్లాగో, అప్పుడు వెంటనే దాన్ని చేసుకోవచ్చు. అంటే ఇది అంటే ఇట్లా కట్టుకోవడం వల్ల లీకేజ్ అట్లా అవుతుంది అంటే ఏం కాదు, బట్ ఇన్ టైంలో గ్యాస్ వచ్చినా మోషన్ వచ్చినా క్లీన్ చేసుకుంటే బెటరు. సో అది ఎక్కువ భయపడాల్సిన పని లేదు, ఎందుకంటే ఇక సిచ్యువేషన్ ఒక సమ్ టైమ్స్ అయితే లీకేజ్ ప్రాబ్లం ఉంటుండొచ్చు, కానీ ప్రోడక్ట్ని బట్టి ఇప్పుడు ఈ బెల్ట్ ఉంటుంది కదా మాకు, బెల్ట్ ఉంటుంది కదా, సో ఇది సపోర్ట్ ఉంటుంది. అంత ఈజీగా ఏమో మనకి లీకేజ్ అనేది ఉండదు. సో డ్రెస్ డ్రెస్అప్ అనేది మనం నార్మల్ అందరు పీపుల్స్ లాగే వేసుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. అంటే ఎవరైనా చూస్తే అన్కంఫర్ట్ ఫీల్ అవుతారని చెప్పేసి అట్లా మనము ఆలోచించాల్సిన అవసరం లేదు. నార్మల్ లైఫ్ లీడ్ చేసుకోవచ్చు. లుంగి, ధోతి లాంటిదైనా, జీన్స్ అయినా ఏదైనా నార్మల్గా మనం నార్మల్గా యూస్ చేసుకోవచ్చు, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. బట్ ఏదైనా ఇప్పుడు ఇప్పుడు ఆ స్టోమా మీద టైట్గా దాని మీద ఒత్తినట్టు కట్టుకోకుండా కొంచెం కిందికి, ఇప్పుడు జీన్స్ వేస్తే దాని కింద కట్టుకుంటాం, పంచ్ అయితే పైకి కట్టుకుంటాం, అట్లా ఉంటుంది. ఎనీహౌ తప్పదు, ఫేస్ చేయాల్సిందే. సో మీ అందరికీ కూడా కొంచెం అర్థమయ్యే ఉంటుంది ఎట్లా ఉంటుంది మా సిచ్యువేషన్ అని చెప్పేసి. సో బస్సులలో వాటిలో వెళ్ళినప్పుడే కొంచెము జా బా ఇబ్బంది అవుతుంది, ఎవరైనా అంటే ప్రెస్ ప్రెస్ చేస్తారు, అది ఇబ్బంది అవుతుందని. ఇప్పుడు మనకున్న సిచ్యువేషన్లో నేను ఈ మధ్య బస్సులో ట్రావెల్ చేయాలంటే కూడా చాలా భయం వేస్తుంది. ఎందుకంటే ఇది ఫ్రీ బస్ అయినప్పటి నుంచి మొత్తం లేడీసే ఎక్కుతున్నారు, మొత్తం నెట్ నిలబడ్డానికి కూడా స్థలం ఉండట్లేదు. బై మిస్టేక్లో వాళ్ళు ఏదైనా ప్రెస్ చేసినా అది ఒక టెన్షన్, ప్లస్ కూర్చోడానికి కూడా మనకి స్పేస్ దొరకదు. సో అందుకని పెద్దగా నేను బస్సులో ప్రయత్న ప్రయాణాలు ఏం చేయట్లేదు. ఏదైనా ఈ ప్రైవేటు వెహికల్స్ ఉంటాయి కదా, కార్లు అట్లా, వాటిలోనే ట్రావెల్ చేస్తున్నాను. టైం పడుతుంది ఇంకా కొంచెం అది సెట్ అవ్వడానికి. వేరే ఇప్పుడు ఈ మన సపోర్ట్ బ్యాగ్ ఉంటుంది, అది కొంచెం పెట్టుకుంటే మనకి ట్రావెల్ చేసినప్పుడు కానీ డ్రెస్ వేసుకున్నప్పుడు కొంచెం ఈ పొట్టని ఇట్లా ప్రెస్ చేసినట్టు ఉంటుంది, ఇట్లా లా లాగి అప్పుడు ఇంకా కొంచెం షేప్ బాగా కనిపిస్తుంది బాడీ, అంటే స్టోమా బ్యాగ్ లేనట్టుగా ఇంకా కొంచెం బాగుంటుంది. బట్ ఎనీహౌ ఎక్కువసేపు వేసుకోలేము కదా, టైట్గా పెడితే కొంచెం మన కంఫర్ట్గా మనం పెట్టుకోవాలి. మోషన్ అది భోజనం చేసేటప్పుడు అట్లా ఏమి అంటే ఎక్కువ కొంచెం ఎక్కువ తింటే టైట్ అయ్యి అట్లా ఏమైనా ఇబ్బంది అనిపిస్తుంది అని మీకు ఆలోచన కూడా ఉండొచ్చు. సో అట్లా ఏమి ఉండదు, నాకు తెలిసి అంత ఇబ్బంది ఏమి అనిపించదు. మనం బెల్ట్ లూజ్ చేసుకుంటాము, అది చేసుకొని పెట్టుకోవచ్చు. ఇక్కడ మనకు అప్పుడు ఇబ్బంది అనిపించినప్పుడు ఇప్పుడు మోషన్ కానీ ఇది గ్యాస్ కానీ వచ్చినప్పుడు కొద్దిగా మన బ్యాగును కూడా క్లియర్ ఓపెన్ చేసి మళ్ళీ అంటే వాష్రూమ్స్ ఉంటాయి కదా, ఎక్కడైతే ఏముంది. ఇప్పుడు ట్రావెల్ చేసినప్పుడు ఎట్లా అది ఇది అంటే వాస్తవానికి ట్రావెల్ చేసినప్పుడు మోషన్ బ్యాగ్ ఇట్లా ఉన్న వాళ్ళకి ఇంకా బెనిఫిట్ నన్ను అడిగితే, ఎందుకంటే ఇప్పుడు ఎమర్జెన్సీగా మోషన్ వస్తే ఇప్పుడు బస్సు అలా ఆపి వెళ్ళాలి, మాకేముంది బ్యాగ్లో మోషన్ పడిపోద్ది, దాని గురించి టెన్షనే ఉండదు. సో అట్లాంటి భయాలు ఏమి ఉండవు. ఎప్పుడైనా గ్యాస్ వస్తే ఏదైనా ఇబ్బ గ్యాస్ వస్తేనే ఇబ్బంది, కానీ మోషన్ అంత అదే అంత బ్యాగ్ మొత్తం ఫుల్ అయిపోయి అంత మోషన్ ఓన్లీ ఒక జర్నీలో అవుతుంది అంటే నేను అనుకోను, అంత మోషన్ అయితే ఏం రాదు నాకు తెలిసి. ఎంతైనా ఒక హాఫ్ అట్లా వస్తుండొచ్చు అంతే. సో ఎంత హెవీ జర్నీ చేసినా కూడా మనకు ఇబ్బంది ఉండదు దాంట్లో. సో మీ అందరికీ అర్థమైంది అనుకుంటా, జర్నీ విషయం గురించి అయినా డ్రెస్అప్ విషయం గురించి అయినా మేము చేసుకునే ఆలోచన ఎట్లుంటుందో, మా జాగ్రత్తలు ఎట్లా ఉంటాయో. సో మీ అందరికీ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను ఇట్లాగే సపోర్ట్ చేయాలి. నేను మీ శ్రీనివాస్, బాయ్.